ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా పడారుపల్లిలో ఘనంగా అహింసాయుత శాకాహార సద్భావన ర్యాలీ. పిఎస్ఎస్ఎం ధ్యాన భీమఖండం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా మెళ్లూరు గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మ ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, ఆత్మజ్ఞాన బోధన. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. నిజామాబాద్ జిల్లాలోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ. నెల్లూరు జిల్లా పడారుపల్లిలోని పత్రిజీ శివశక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రం మొదటి వార్షికోత్సవం సందర్భంగా అహింసాయుత శాకాహార సద్భావన ర్యాలీ, ధ్యానం, సత్సంగం ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. అంతకుముందు నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మునిబాబు పాల్గొని నెల్లూరు పిరమిడ్ మాస్టర్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ధ్యానం, సత్సంగం నిర్వహించారు. అనంతరం ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఆ తర్వాత ధ్యానుల ఆటపాటలతో కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. వీరవాసరం మండల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో గల శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రేణు విశ్వరేఖ, శ్రీనివాస్ దంపతులు పాల్గొని జ్ఞానబోధన చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. మన ఆలోచనలే వాస్తవాలుగా రూపుదాల్చుతాయని చెప్పారు. వేరే ఇతర ప్రయత్నాలు ఎన్ని చేసినా చివరికి ధ్యాన సాధనతోనే మన సమస్యలన్నీ తీరుతాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు ప్రకాష్ రావు, రంగదాస్, రాణి, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఆ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవన్నీ మర్చిపోయి మనం ఆ ఏకాగ్రత తోటి ఆ దేవుడి దగ్గర మనం కావాల్సింది చెప్పుకుంటే జరుగుతుంది అని నమ్మకం. అంటే దేవుడి దగ్గరికి కోరికలు కోరుకోవాలి, కోరుకుంటే జరిగిపోద్ది అని చిన్నప్పటి నుంచి విన్నాం కాబట్టి అదే దారిలో వెళ్తూ ఉంటాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాము అంటే అప్పటి వరకు ఆలోచించే ఆలోచనలు వదిలేస్తాం. ఎంత సమస్యలతో ఉన్నా గుళ్ళో ఉంటే ప్రశాంతంగా ఉంటుంది, మనశ్శాంతి వస్తుంది, కాసేపు గుళ్ళో కూర్చుని వస్తాను అని విని విని ఉండటంలో అదే అలవాటు అయ్యి మనం వెళ్తూ ఉంటాము. కానీ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం దేవుడి దగ్గరికి వెళ్తామండి, బయట గుమ్మం ఇవతల నుంచుంటాం. దేవుడి చెవులు చెప్తామా, నాకు ఇది కావాలి, నాకు బిడ్డ కావాలి, నాకు జాబ్ కావాలి, లేదంటే ఈ సమస్య తీరిపోవాలని ఎవరన్నా వెళ్ళి దేవుడి దగ్గర చెవులు చెప్పారా?
ఇప్పుడు ఆయన ఏమన్నా కనిపించి, అమ్మ నువ్వు నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాను కదా, కొట్టేసాను నీ పని చేసేస్తాను, అది వరం చేస్తాను అని చెప్పేసి ఎప్పుడైనా చెప్పారండి? ఇది జరగలే, అది జరగలే. కానీ మన నమ్మకం మాత్రం అలా ఉంటూ ఉంది, అదే నమ్మకం జరుగుతుంది అని అనుకుంటూ ఉన్నాము. కానీ అసలు జరిగేది ఏంటంటే మాస్టర్స్, మనకి మొదటగా ఈ ధ్యానం అనేది అల్టిమేట్గా చివరికి అందరూ చేయాల్సిన పని.
ప్రకాశం జిల్లా కందుకూరులో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావుచే ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాత బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం ఆధ్యాత్మిక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి విశేషమైన జ్ఞానాన్ని పంచారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో జ్ఞానులు పాల్గొన్నారు. ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది శివాలయ గ్రామాలలో నూట ఎనిమిది సోమవారాలు ఇంటింటా ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా ముప్పై ఎనిమిదవ సోమవారం senior pyramid master doctor Bhaskar Rao, Venkatrao, Ramakrishna pyramid మాస్టర్లు మెళ్లూరు గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం ధ్యానం ఎలా చేయాలి చూపించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధ్యాన ప్రసాదం అందించారు.
నేను అంతే కాదు, నేను ఓకే చెప్పేదాకా మాత్రం కళ్ళు తెరవను. ఒక పది నిమిషాల తర్వాత ఓకే చెప్తాను, అప్పుడు దాకా కళ్ళు తెరవను. ఎందుకంటే మనం కళ్ళు మూసుకున్నప్పుడంట ఈ భగవంతుడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మనం చూసి ఆశీర్వాదం ఇస్తారు. వాళ్ళు మనం ధ్యానం చేస్తూ ఉంటే ఎంతో ఆనందంతో పొంగిపోయి నాట్యం చేస్తూ ఉంటారు. ఇక్కడ మన తాత ముత్తాతలు కూడా ఎవరైనా ఉంటే జన్మకల్పంలో వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడ వచ్చి అందరూ నాట్యం చేస్తారు. మనం రెండు కళ్ళు మూసుకుంటేనే వాళ్ళు వస్తారు ఇక్కడ.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మ ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, ఆత్మజ్ఞాన బోధన నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాజేశ్వరి పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. పూర్వజన్మ సుకృతం ఉంటే కాని ధ్యాన మార్గంలోకి రాలేరని స్పష్టం చేశారు. ధ్యాన సాధనకు మించి మరొకటి లేదన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
పలుకుబడి ఉండొచ్చు అని తెలుసుకోండి, కానీ వాళ్ళని వాళ్ళు గమనించే శక్తి వాళ్ళు కాలేదు. కూర్చోమని ఒక గంట సేపు ఎవరైనా వాళ్ళ పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ కూర్చుంటారు, కానీ లేదంటే కూర్చోలేరు. ఇది ఆషామాషి విషయం కాదు మేడం. చిప్పలోన పడ్డ చినుకు ముత్యంబాయి, నీట పడ్డ చినుకు నీటిలోనే కలిసే ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పున విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. చిప్పలోన పడ్డ చినుకు ముత్యంబాయి, నీట పడ్డ చినుకు అంటే నీటిలోనే కలిసిపోతుంది. ఎంతో మంది ఉన్నారు భూమి మీద, ఎంతమంది ధ్యానం చేస్తారు, ఎంతమంది వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటున్నాం. అందుకే చిప్పలోన పడ్డ చినుకు ముత్యం అంటే ధ్యానం చేసి వాళ్ళు వాళ్ళు గమనించే వాళ్ళే చిప్పలోన పడ్డ చినుకు ముత్యమైనట్లా ఈ ధ్యానం చేసే వ్యక్తులందరూ అలాంటి వ్యక్తులే అని చెప్తాను. అది నేను చెప్పడం కాదు, యోగివేమని చెప్పినాను.
నిజామాబాద్ జిల్లా సిద్దులగుట్ట ఆర్మూర్లో గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రాన్ని సందర్శించి ధ్యాన సాధన చేశారు ఆర్బీవీఆర్ఆర్ పాఠశాల విద్యార్థులు. విద్యార్థులకు ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా వివరించారు పిరమిడ్ మాస్టర్ అంకాపూర్ ప్రశాంత్ రెడ్డి. చిన్ననాటి నుండే ధ్యానం, శాకాహారంపై అవగాహన పెంచుకొని ప్రతిరోజు ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం విద్యార్థులచే ముప్పై నిమిషాల పాటు సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు అంకాపూర్ ప్రశాంత్ రెడ్డి, ఆర్మూర్ రాజు, సత్యనారాయణ, హరీష్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం ధ్యాన జ్ఞాన సప్తాహం విజయవంతంగా జరుగుతోంది. కార్యక్రమంలో ఐదవ రోజు బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా భగవద్గీత శ్లోకాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్న నాలుగు వందల మంది ధ్యానులకు అల్పాహారం అందించారు.
ఏం ఉపయోగం ఉంటుంది? బుడిదలో పోసిన పన్నీరు అంటారే, బుడిదలో తీసిపోయి నెయ్యి వేస్తే ఏమవుతుంది? దాన్ని సుగంధ ద్రవ్యాలు వేస్తే ఏమవుతుంది? ఆ యజ్ఞంలో ఏం ప్రయోజనం అవుతుంది? అటువంటి ప్రయోజనం ఏం ప్రయోజనం లేనట్టే లెక్క. భస్మ హవ్యములు లుబ్ధ ద్రవ్యములు. లుబ్ధుడు అంటే వాడు లోభి, వాని జనాన్ని కూడా ఇతరులకు అప్పేవాడు. అటువంటి వాడు లుబ్ధుని దగ్గర కావాల్సినంత ధనము ఉంది. ఆ లోభి దగ్గర ఎంత ధనం ఉంటే ఎవరికేం ప్రయోజనము? తనకు ప్రయోజనం లేదు, వానికే ప్రయోజనం లోభికి, తర్వాత పరులకు ప్రయోజనం లేదు. దాని నుంచి దాని నుంచి ఏం ఉపయోగం ఉంటుంది? లుబ్ధ ద్రవ్యము హరిభక్తి వర్జితలని లుబ్ధ ద్రవ్యములు. క్రోధ సప్తన్నములు అంటే పందికి బాగా కడిగి స్నానం చేపించి, పన్నీరుతో స్నానం చేపించి బాగా అంతా క్లీన్గా పెడితే ఏమవుతుంది? మళ్ళా మళ్ళీ ఏడబడుతుంది, మళ్ళా బోధలోనే పడిపోతుంది. కాబట్టి ఏం ప్రయోజనము? పందికి పన్నీరు రాసినట్టు ఉంటుంది.
రాసిన అది ఒక క్షణం కూడా పెట్టుకోవాలి, వెంటనే పోయి దాంట్లో పడిపోతారు బురదలో.
పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో ధ్యాన సంబరాలు ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. ఎప్పుడూ ఆనందంగా ఉండాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత ధ్యానులకు అల్పాహారం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. అనంతరం ధ్యానులు ఎంతో ఉత్సాహంగా ఆడిపాడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యానులు ముప్పై మంది వరకు పాల్గొన్నారు.
శ్వాస మీద ధ్యాస అద్భుతంగా మన వయస్సును ముందరకు తీసుకుపోవచ్చు. ఎంతో అద్భుతంగా మన మనస్సు ఎంతో ఆనందంగా ఉంటుంది ధ్యానం చేస్తే. ఎన్నో అద్భుతమైన ఆనందం. క్రమం తప్పకుండా మనం రోజు ధ్యానం చేస్తూ ఉండాలి. శ్వాస మీద ధ్యాస, ఎవరు కళ్ళు తెరవద్దు. చివరి మూడు నిమిషాలు, రెండు నిమిషాలు. రెండు వేల ఇరవై ఐదులో డిసెంబర్ ముప్పై ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏడు వరకు ధ్యానమయాగం నడిచింది. ఎంతో ఆనందంగా కొన్ని లక్షల పది లక్షల మంది ఎంతో ఆనందంగా ఎనర్జీని పెంచుకొని ఈరోజు ప్రపంచమంతా అందరూ ధ్యానం చక్కగా చేసుకుంటున్నారు. ఆ ప్లేస్ దొక్కి ఎంతో ఆనందంగా ఎనర్జీ పెంచుకున్నారు అంతా. పది లక్షల మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్స్, అన్ని జిల్లాలు, తెలంగాణ, ఆంధ్ర మొత్తం చూడండి. ఇది ఒక్కటి గమనించుకోవాలి. ఇలా సామూహిక ధ్యానం ఖచ్చితంగా చేయాలి. సజ్జన సాంగత్యం ఉండాలి. ఆరోగ్యంగా జీవించాలంటే ఇలా అందరూ మాట్లాడుతూ ఉండాలి, ఎంతో ఆనందంగా, సస్యశ్యామలంగా. ఇలా ఉంటే ఎప్పుడు మన కష్టం అనేది రాదు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని ధ్యానం గొప్పతనం గురించి తెలియజేశారు. ధ్యానం వలన అనేక ఉపయోగాలుంటాయని తెలిపారు. ఎప్పుడూ ధ్యానిగానే ఉండకుండా గురువుగా ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానము చాలా గొప్పదండి. నేను కలలో కూడా అనుకోలే నా వీడియో ఈ విధంగా పోయి వాళ్ళకి చేరి వాళ్ళు నాకు కార్డులు ఇచ్చి అవన్నీ ఫ్రీగా ఇస్తారు అనే స్టేజ్ నాకు ఎప్పుడూ నేను అనుకోలేదు. ఆ విధంగా ధ్యానం వలన మనకు అనేక రకాలైన ఉపయోగాలు ఉంటాయి. ఎప్పుడూ ధ్యానిగానే ఉండకూడదు, గురువుగా ఎదగాలి. ఒకసారి రాడండి, అలాంటప్పుడు మీరు ఏం చేయొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక నిమిషం మాట్లాడినా చాలు, అరవై నిమిషాలు గడిచిపోతుంది. గురువుగా ఎదిగే అవకాశం వస్తుంది మీకు. భయపడకూడదు. మీకు ఏది అనుభవం వచ్చిందో అది, ఏది వస్తే అది రెండు వాక్యాలు కానీ మాట్లాడండి. రెండు మూడు సార్లు మీరు మాట్లాడంటే ఆటోమేటిక్గా మీకు ఉత్సాహం వస్తుంది, నేను మాట్లాడాలి, నేను చెప్పాలి అని. ధ్యానం చేసే చేయడం కన్నా ఈ విధంగా ప్రసంగాలు చేయడం కొన్ని వందల రెట్లు ఉపయోగం అండి ధ్యానం కంటే సత్సంగాలు చేయడం. కానీ సరిగా చేయాలి, సరిగా ఉండాలి.
నెల్లూరు జిల్లా నూజివీడు మండలం అగిరిపల్లిలోని గరికపాటి మెడిటేషన్ సెంటర్లో that is పత్రీజీ కార్యక్రమాన్ని జనవరి పదిన నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో P M C managing director Anand Kumar పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. విజయవాడ సమీపాన కృష్ణానది తీరంలో గల తాడేపల్లి మానస సరోవరం పదమూడవ వార్షికోత్సవ వేడుకలు పత్రిజీ ధ్యాన మహాయాగం నాలుగు విజయోత్సవాలు జనవరి పదకొండున నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Vijayawada deputy commissioner of police K G V Saritha I P S, Avatar Paramahamsa Shri Vedananda Babaji పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస సరోవరం వ్యవస్థాపకులు కళ్లం రామిరెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని ఆత్మజ్ఞాని పిరమిడ్ ధ్యాన కేంద్రం పద్నాలుగవ వార్షికోత్సవం శాకాహార ర్యాలీ జనవరి తొమ్మిదిన నిర్వహిస్తున్నారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఉదయం తొమ్మిది గంటలకు శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijay Bhaskar Reddy, general secretary Maram Sivaprasad, Kadthal trustee Damodar Mahaswami, P M C trustee Dhyanagadar Bhupathiraju, Himalaya Yogi Kaladhar రెడ్డిలు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.